హలో ఎవ్రీవన్, ఈరోజు కొత్త వెరైటీ చేస్తున్నాను. చాలామంది చేసే ఉంటారు కానీ నేను మాత్రం ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వచ్చిందనమాట రోటి పచ్చడి. ఇది దేంతో చేస్తున్నానంటే ఉసిరికాయలు. కార్తీక మాసంలో ఉసిరికాయలు దీపాలు వెలిగిస్తాం కదా, ఆ రోజు నేను కూడా ఏంటంటే దీపాలు వెలిగించడానికి తీసుకుని కాయలు పెద్ద సైజులో ఉన్నాయిలే అన్నట్టుగా ఎక్స్ట్రా కూడా తీసుకున్నాను అనమాట. యూట్యూబ్లో చాలామంది చేసేస్తున్నారు కదా ఈ సీజన్లో వస్తున్నాయి అని చెప్పి. నిలవ పచ్చడి అంటే అందరూ పట్టుకుంటూనే ఉంటారు. నిలవ పచ్చడి అలాంటి నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. ఇట్లా రోటి పచ్చళ్ళు అంటే మనం ఒక టూ డేస్లో వేసేసుకుంటాం, ఇన్స్టెంట్గా అయిపోతాయి కదా. ఇట్లాంటి అయితే ఇంట్రెస్ట్ అనమాట. ఇంట్లో సాయి కూడా ఇలాంటి పచ్చళ్ళు బాగా ఇంట్రెస్ట్గా ఉంటాడు అనమాట తినడానికి. మాకు కూడా ఏంటంటే నోటికి బాగుంటాయి, క్లైమేట్ బాగాలేదు కదా, చక్కగా కారంగా వగరుగా పుల్లగా అన్ని రకాలుగా టేస్ట్గా ఉంటుంది. అసలు ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టుగా తీసుకొచ్చాను. కాయలు బాగా పెద్ద పెద్ద సైజులో ఉన్నాయి, గుండ్రంగా ఉన్నాయన్నమాట. ఎక్కడ కూడా పాడవకుండా చక్కగా వచ్చినాయి కాయలు. సరే బాగున్నాయిలే అని ట్రై చేస్తున్నాను. ముందుగా ఏంటంటే మనం కాయల్ని వాష్ చేసేసుకుని తడి లేకుండా చూసుకోవాలి. తర్వాత చిన్న చిన్న ముక్కల్లా కోసుకోవాలి, మరీ చిన్న కాదు, ఒక నాలుగైదు పీసుల్లో అంటే గింజ తీసేసేస్తే సరిపోతుంది. గింజ మిక్సీలో వేసుకోలేము కదా, పెద్ద కాయలు కదా, గింజ బాగా వచ్చిందనమాట, ముదిరింది. సో ఇట్లా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసి పెట్టుకోవాలి. అదే నిలవ పచ్చడి అనుకోండి, నిలవ పచ్చళ్ళు అయితే ఇట్లా కట్ చేయకుండా గింజతోనే తింటారు కదా. ఇది రోటి పచ్చడిలాగా కాబట్టి గింజ తీసేసుకోవాలి, గింజతో తినడానికి అవ్వదు. రోట్లో తొక్కుకోవడానికి కాకపోయినా మిక్సీలో వేసుకున్నా రోట్లో వేసుకున్నా కానీ గింజ ఉంటే ఈ పచ్చడి అయితే బాగోదు. ఇది ఇన్స్టెంట్గా చేసుకునే పచ్చడి. దీన్ని చాలామంది రెండు మూడు రకాలుగా చేస్తారనమాట. నేను ఇది ఒక వెరైటీ చేస్తున్నాను. ఇంకొకసారి దొరికినప్పుడు ఇంకొక మెథడ్లో ట్రై చేస్తాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో తింటే మాత్రం చాలా టేస్ట్గా ఉంది. ఫస్ట్ టైం ట్రై చేశానని చెప్తున్నాను కదా, ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగా వచ్చింది. కాయ ఎప్పుడైనా సరే ఇట్లా ఇన్స్టెంట్గా పచ్చడి చేసుకోవాలనుకున్నప్పుడు మరీ లేతకాయలు కాకుండా కొంచెం ముదురుగా ఉన్న కాయలు అయితే వగరదనం అనేది కరెక్ట్గా ఉంటుంది అనమాట. లేతకాయలు ఏంటంటే మరీ వగరుగా ఉండి అసలు పులుపు అనేది ఉండదు. ఇట్లా ఈ కాయలు ఏంటంటే ముదరడం వల్ల చక్కగా స్వీట్నెస్, ఉసిరికాయ స్వీట్నెస్ అర్థమవుతుంది కదా మనకి, తింటే నాలుకంతా కూడా చక్కగా బాగా టేస్ట్ మంచిగా అనిపిస్తుంది. అట్లా ముదిరిన కాయలు అయితే ఇలాంటి పచ్చడికి బాగుంటాయి అన్నమాట. మరీ లేతకాయలు తీసుకుంటే చేదొచ్చేసి మీరు ఎంత కారం వేసినా కానీ ఇంకా చింతపండు ఇవన్నీ కూడా ఎక్స్ట్రా వేసుకోవాల్సి వస్తుంది. దీనికైతే నేనేం ఎక్కువ యాడ్ చేయలేదు, అన్నీ కొంచెం కొంచెమే తీసుకున్నాను కాబట్టి చక్కగా కుదిరింది. ఇట్లా ఎప్పుడైనా కానీ రోటి పచ్చడికి ఎక్కువ క్వాంటిటీ కాకుండా తక్కువ తక్కువ తీసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతాయి, అన్ని క్వాంటిటీలు కరెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఏంటంటే కొద్దిగా ఆయిల్ వేసేసుకుని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. అంటే ముక్క మెత్తబడాలి. ఇట్లా మనం ముక్క పట్టుకుంటే మెత్తగా ఉండేట్టు చాలు. ఇది మిగతా పచ్చడిలాగా కాదు, త్వరగానే మగ్గిపోయిద్ది అనమాట. కొంచెం మగ్గిస్తే చాలు, ఎందుకంటే మనకి ఆ వగరతనం మీద పోవాలి కదా, అందుకని చెప్పి ఇట్లా ఆయిల్లో వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువైనా ఏమవుదు, మరీ డీప్ ఫ్రై కాదు, వేయించడానికి సరిపడా. ఇప్పుడు మనం గ్రౌండ్నట్ చట్నీ, కొబ్బరి పచ్చడి ఇలాంటివి చేసుకుంటాం కదా, అప్పుడు ఎంత ఆయిల్ వేసుకుంటామో అట్లా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్లో వేసుకుని వేసుకుంటే చాలు. ముక్క మెత్తబడిపోయింది, ఇంకా తీసేస్తాను అనమాట.
కలర్ కూడా మారాల్సిన పని లేదు, కలర్ ఏమీ మారదు. మనం ఎక్కువసేపు ఎంతో డీప్ ఫ్రై చేస్తేనే కలర్ చేంజ్ అయ్యిద్ది, కానీ ఇట్లా వేయడం వల్ల కలర్ ఏమీ చేంజ్ అవ్వదు. ఎక్కువసేపు కలర్ చేంజ్ చేస్తే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. కొద్దిగా మనం ఇట్లా నొక్కితే ముక్క మెత్తగా ఉండి అట్లా నొక్కామంటే కిందకి దిగినట్టుగా ఉండాలన్నమాట. అట్లా అలా ఉంటే చాలు. ఇంకా అంతకంటే ఎక్కువ చేసినా మనకి ఆ టేస్ట్ అనేది పోతుంది. ఉసిరికాయ టేస్ట్ తగలాలి కాబట్టి అంతవరకే మనం మగ్గించుకోవాలి ముక్క అనేది. ముక్క బాగా మగ్గిపోయింది. నేను తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను కదా, మగ్గిపోయింది కాబట్టి నేను ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకుంటాను. ఇప్పుడు కారానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకోవాలి. కొంతమంది ఏంటంటే ఈ పచ్చడిలోకి నిల్వ పచ్చడిలాగా పట్టడానికి ఆ పచ్చికారం ఉంటుంది కదా, ఆ పచ్చికారం కూడా వేసేస్తారు. కాకపోతే నేను పచ్చికారం యూజ్ చేయాలనుకోవట్లేదు అనమాట. నాకు ఆ రోటు పచ్చడి టేస్ట్ రావాలని చెప్పి పచ్చికారం కాకుండా ఎండుమిరపకాయలతో వేద్దామని అనుకుంటున్నాను. పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు. పచ్చిమిర్చితో చేసుకుంటే అది ఇంకో టేస్ట్ అనమాట. ఈ ఎండుమిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లి ఇవన్నీ వేస్తే అసలు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మనకి ఉసిరికాయ వగరుదనం అనేది ఉండకుండా పచ్చడి వేడివేడి అన్నంలో చాలా టేస్ట్ వస్తుంది. ఆల్రెడీ నూనె కాగిపోయింది కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన పని లేదనమాట. ఊరికి మాడిపోతాయి ఎండుమిరపకాయలు, అందుకని నేను కాగిన నూనెలోనే వేసేసాను. కొద్దిగా మెంతులు, ఎక్కువ వేయలేదు, ఒక పది మెంతులు, కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసేసి అదే ఆయిల్లో మిక్సీ వేసేసుకోవడమే. ఆవాలు ఊరికే మాడిపోతాయి, ఆ వేడి ఉంది కాబట్టి ఆ వేడిలోనే వేసేసాను. ఎక్కువ ఆవపిండి వద్దు, తీసుకుని తక్కువ క్వాంటిటీనే కదా, అందుకని దానికి సరిపడా వేసేసుకున్నమాట. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకుని ఫైన్గా పౌడర్ చేసేసుకోవాలి. రెండు ఒకేసారి వేస్తే మనకి ఎండుమిరపకాయలు నలగవు అనమాట. అందుకని చెప్పి ముందు ఎండుమిర్చి వేసేసుకుని తర్వాత వేసాను. అదే చక్కగా రోట్లో వేసుకుంటే ముక్క నలిగి నలగనట్టుగా కరెక్ట్గా వస్తుంది. నా దగ్గర రోల్ లేదు కాబట్టి నేను ఇక్కడ మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. మిక్సీ జార్లో వేసాను కాబట్టి ఆటోమేటిక్గా పేస్ట్ లాగానే అయిపోతుంది. పేస్ట్ లాగా అయినా కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సాల్టు అన్నీ కూడా వేసేసుకోవాలన్నమాట. వెల్లుల్లి ఒక త్రీ ఫోర్ వెల్లుల్లి వరకు వేసాను, ఎక్కువ వేయలేదు. ఫ్రై చేసేసరికి ఏంటంటే మనం ఒక హాఫ్ డజన్ తీసుకున్నాం కదా, అందుకే తగ్గిపోద్ది అనమాట క్వాంటిటీ అనేది. చూసారా పేస్ట్ చేసిన తర్వాత ఎలా వచ్చిందో. ఆయిల్ ఎక్కువే పడుతుంది, నేను అందుకే చెప్పాను కదా ఆయిల్ ఎక్కువైనా పర్వాలేదు తక్కువైనా పర్వాలేదు అని చెప్పి. గట్టిగా వచ్చినట్టు అనిపిస్తుంది కానీ మరీ గట్టిగా ఉండదు. అసలు వాటర్ ఎక్కడ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఉసిరికాయలో వాటర్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు తాలింపు వేసేసుకోవాలి. తాలింపులో కూడా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. చెప్పాను కదా ఉసిరికాయ కొంచెం డ్రై అయిపోతుందని, అందుకని ఆయిల్ ఇదంతా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్స్ చేసేసుకోవడమే. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. టూ డేస్లో మాకు అయిపోయింది అనమాట ఈ పచ్చడి. అసలు యాక్చువల్గా వన్ డేలోనే అయిపోతుంది. మేము ఈవినింగ్ తిన్నాము, ఇంకా మార్నింగ్ టైం ఉండం కదా, మళ్ళీ ఈవినింగ్ తిన్నాం అనమాట. అట్లా టూ టైమ్స్కే వచ్చింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వేడి అన్నంలో తింటేనే మనకు ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా చట్నీ లాగా అనమాట, అంటే దోశ ఇడ్లీలోకి కూడా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను వేడివేడి అన్నంలో కలిపేసుకుని. మా సాయి కూడా అంత ఇష్టంగా తిన్నాడు అనమాట. టేస్ట్ చాలా బాగుందని చెప్పాడు. చూడండి వేడివేడి అన్నంలో టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ట్రై చేసిన తర్వాత మేము చెప్తాము ఎలా ఉందనేది కూడా.
ఇట్లా లైట్గానే, మరీ తిక్కు కలుపుకుంటే మనకి అంత బాగుండదు. ఇట్లానే లైట్గా కాకుండా మరీ తిక్కు కాకుండా మీడియంగా కలుపుకోవాలి. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఉసిరికాయలు సీజన్ కదా, బాగా వస్తున్నాయి ఉసిరికాయలు. నిలువ పచ్చడి పట్టుకుంటూ ఉంటారు. ఇలా రోటి పచ్చడిలాగా అయితే మనకి క్లైమేట్ బాగాలేనప్పుడు ఇలాంటివి బాగుంటాయి. ఉసిరికాయ చాలా మంచిది కదా హెల్త్కి. ట్రై చేయండి మీరు కూడా.